Pendurthi నియోజకవర్గం పెదగాడి గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై ఐదులో జనచైతన్య లేఅవుట్ నుండి కొనుగోలు చేసుకున్న తమ ఫ్లాట్కు రక్షణ కల్పించాలని అసోసియేషన్ సభ్యులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. బుధవారం ఉదయం లేఅవుట్ అసోసియేషన్ అధ్యక్షుడు అహ్మద్, కార్యదర్శి రంగనాయకులు తదితరులు మాట్లాడుతూ జనచైతన్య నుండి పూర్తి హక్కులతో తాము కొనుగోలు చేసుకున్న ఫ్లాట్కు రక్షణ కూడా ఏర్పాటు చేసుకోగా గ్రామానికి చెందిన కొందరు నాయకులు వాటిని కూలగొట్టి దౌర్జన్యం చేస్తున్నారని విమర్శించారు. అడిగిన వారిపై దాడి చేసి గాయపరిచారని వాపోయారు. తమకు అనుకూలంగా మాట్లాడిన సర్పంచ్ భర్త త్రినాథ్పై గ్రామానికి చెందిన గల్ల అప్పలరాజు, అప్పారావు, నీటిపల్లి మహేష్ తదితరులు దాడులకు పాల్పడ్డారని పేర్కొన్నారు. ఇప్పటికైనా పోలీసులు, ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు స్పందించి తమ ఫ్లాట్కు తమకు రక్షణ కల్పించాలని వారు విజ్ఞప్తి చేశారు.
నమస్తే అండి, నేను పెద్దగాడి ఫ్లాట్ ప్లాట్ ఓనర్స్ అసోసియేషన్ తరఫున ప్రెసిడెంట్ని, నాగేశ్వరరావు గారు సెక్రటరీ, అలాగే రంగనాయకులు జాయింట్ సెక్రటరీ గారు ఉన్నారు. పెద్దగాడి ఇది పంతొమ్మిది వందల తొంభై మూడులో దీన్ని జనచైతన్య వాళ్ళు వేశారు. తొంభై ఐదులో ఎల్పి నెంబర్ రావడం జరిగింది. ఆ L P number eight by ninety eight అండి. సర్వే నెంబర్సు తొంభై ఒకటి కాడ నుంచి తొంభై ఆరు సర్వే నెంబరు. ఈ మొత్తం ప్లాట్ల సంఖ్య నాలుగు వందల డెబ్భై ఐదు. ఈ నాలుగు వందల డెబ్బై ఐదు ప్లాట్ల నెంబర్ అప్పట్లో అమ్మకం జరిగింది. చాలామంది చేతులు మారడం కూడా జరిగింది, అన్నీ జరిగినాయి. దీనికి ఎల్పి నెంబర్ కూడా ఉడా వాళ్ళు ఇష్యూ చేశారు. అయితే ఈ మధ్యన కొంతమంది ఇది ఆక్రమించుకోవడానికి చూస్తున్నారు. మేము ఏంటంటే దీనికి బౌండరీస్ కట్టలేదు కాబట్టి ఇలా ఉన్నది కాబట్టి చాలామంది దీని మీద కన్నేసి ఇప్పుడు రేట్లు పెరిగినాయి కాబట్టి ఆక్రమించుకోవడానికి చూస్తున్నారు. అయితే ఇక్కడ గ్రామస్తులు కొంతమంది దాన్ని అడ్డుకోవడం జరిగింది. వాళ్ళు వస్తుంటే అడ్డు అడ్డుకోవడం జరిగింది. మమ్మల్ని ఇలా చెప్పడం జరిగింది, సార్ మీ ప్లాట్ల మీద ఎవరో వ్యక్తులు వస్తున్నారు, వాళ్ళేమో ఆక్యుపై చేయడానికి చూస్తున్నారు, లారీలను జేసీబీలను తెచ్చి కట్టిన గోడలని కూలదోయడానికి చూస్తున్నారు, కావున మీరు తొందరగా వచ్చి మీరు తొందరగా వచ్చి కాపాడండి అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఒకసారి వచ్చాము మేము. వచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్లో, పెందుర్తి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేస్తే సీఏ గారు అప్పట్లో వాళ్ళ మీద చర్య తీసుకున్నారు. తీసుకున్న తర్వాత కూడాను ఈ మళ్ళీ కొన్నాళ్ళు ఆగిన తర్వాత మళ్ళీ వీళ్ళు రావడం మొదలెట్టారు. ఈ మధ్యన మొన్న ఈ నాలుగైదు రోజుల కిందట రావడం జరిగింది. ఇక్కడ గ్రామస్తుల మీద కూడా దాడి చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ ఆయన మీద కూడా దాడి చేయడం జరిగింది. ఆయన కొన్ని ఎలా దాడి చేశారంటే కర్రలతోనూ రాళ్లతోనూ దాడి దాడి చేయడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఓనర్స్ అందరూ కొంతమంది బయట ఉన్నారు, కొంతమంది విశాఖపట్నంలో కూడా ఉన్నారు. అయితే మేము అసోసియేషన్ తరఫున ఒకటే కోరుతున్నాం, ఏంటంటే మా ఈ యొక్క నాలుగు వందల డెబ్బై ఐదు ప్లాట్లను పోలీస్ వారికి చెప్పి రక్షించుకోవాలి. ఎవరికి వాళ్ళేమో గోడలు కట్టుకోవడానికి కూడా నిర్ణయించుకున్నాం. అయితే గోడ కడుతుంటే వీళ్ళు వచ్చి అడ్డేస్తున్నారు. ఎంతమంది అంటే కొంతమంది వాళ్ళ పేర్లు కూడా చెప్తాను.
గల్లా అప్పారావు గారు అనే ఒకతను, గల్లా అప్పలరాజు అనే ఒకతను, నీటిపల్లి రమేష్, వీళ్ళు కొంతమంది గూండాలతో వచ్చి జేసీబీలను రాలి లారీలను తీసుకొచ్చి పడగొట్టడం జరిగింది. రాత్రి రెండు గంటల నుంచి మళ్ళీ వీళ్ళు అడ్డుకుంటే మధ్యాహ్నం కూడా వచ్చి వీళ్ళు పడగొట్టడం జరిగింది. సో దయవుంచి మా యొక్క ఈ యొక్క ప్లా జనచైతన్య ప్లాట్ ఓనర్స్ అందరి తరఫున నేను చెప్తుంది ఏంటంటే మాకు న్యాయం చెయ్యాలి. అలాగే పోలీస్ వారు, అలాగే ఎమ్మెల్యే గారు అయినటువంటి అందరు కూడాను దీని మీద యాక్షన్ తీసుకొని వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాం.
నంబర్స్ ఇక్కడ. ఆ, నేను ప్రహారీ కట్టించుకున్నాను, రెండిటికి గేట్తో సహా ప్రహారీ కట్టించుకున్నాను. ఆల్మోస్ట్ సిక్స్ సెవెన్ మంత్స్ అవుతుంది. నేను సడన్గా మా చెల్లెలు ఫోన్ చేసి, ఇక్కడ మా చెల్లెలు వాళ్ళు ఉంటారు, మా చెల్లెలు ఫోన్ చేసి అక్క ఎరక్కొట్టేశారు అని చెప్తే రాత్రి రాత్రి నేను బస్ బుక్ చేసుకుని గబగబా వచ్చి చూస్తే గేటు లేదు, స్థలంకి ఉండే ఫీ బౌండరీ వాళ్ళు ఎరక్కొట్టేసేసారు.
బౌండరీ బౌండరీ
ఇప్పుడు ప్రస్తుతానికి ఏమీ బౌండరీ వాళ్ళు గేటు ఏమీ లేదు. మరి తీసి అవన్నీ ఎక్కడ వేసేసారో కూడా తెలీదు. సెవెంటీన్ ఎయిటీన్ ప్లాట్ నెంబర్స్ మావి.
మాకు ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వలేదని చెప్పండి.
అలాగే సార్ మేడం, ఇప్పుడు కోర్టులో నుంచి వాళ్ళు ఒక పత్రం తీసుకొచ్చి చూపిస్తున్నారు. అంటే కోర్టులో గెలుచుకున్నామండి, ఇది మాది అని చెప్తున్నారు. దాని మీద మీరు ఏమంటారు?
ఇది ఇది మాత్రం ఉడా అప్రూవ్డ్ కాబట్టి వాళ్ళది అనేది కాదు, ఉడా వాళ్ళు మాకు సేల్ చేశారు కాబట్టి డెఫినెట్గా ఇది మా ప్లాట్సే.